ప్రజా సమస్యలపై పోరాటం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలుపుతూ ఇప్పుడు వీళ్ళ పార్టీలో చేరుతున్న వారికి కండువలతోని ఇలా ఆహ్వానం మేము పలుకుతా ఉన్నాం అన్న. నరేష్ గారు గతంలో దళిత సంఘంలో ఎస్సీసీఎల్ అధ్యక్షుడు, ఆర్మూర్ పట్టణ కార్యదర్శి చేసినటువంటి నరేష్ గారు ఇలా పార్టీలో, అలాగే బాల్కొండ నరేష్ మోహన్.
ఆర్మూర్ కమ్యూనిస్టు పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఈరోజు పార్టీలో చేరినటువంటి అందరికీ రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ నాయకులలో ఒకరు కంజర భూమయ్య గారు, మీ అందరికీ నా నమస్కారం. ఈరోజు ఇక్కడ భారత కమ్యూనిస్టు పార్టీలో చేరటానికి గతంలో పలు రాజకీయ పార్టీలలో పనిచేసిన వారు, చేయని వారు, యూజీలో ఉండి కూడా తీవ్రవాద ఆలోచనలు, వారి విధానాలను కూడా అవలంబించిన వాళ్ళు భారత కమ్యూనిస్టు పార్టీని ఎంచుకొని ఈ పార్టీలో జాయిన్ అవ్వాలి అని కోరుకోవటం చాలా శుభ పరిణామంగా నేను భావిస్తున్నాను. ఈరోజు మన రాష్ట్రంలో, దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ నిర్వర్తిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు, నిర్వహిస్తున్నటువంటి ఉద్యమాలు, పోరాటాలు ఈ దేశ ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకంగా కొనసాగుతూ ఉంది. లౌకిక, ప్రజాస్వామిక, గణతంత్ర డెబ్బై ఐదవ దినోత్సవాన్ని ఈ మధ్య దేశ ప్రజలందరూ జరుపుకున్నటువంటి సందర్భంలో దేశ ప్రజలందరూ ఐక్యంగా ఉండాలి అని, మతాల మధ్య, కులాల మధ్య సామరస్యంతో కూడినటువంటి పొందిక కొనసాగాలి అని మత విద్వేషాలతో కూడినటువంటి ఆలోచన కాకుండా మతాలతో రాజకీయాలను ముడిపెట్టి హిందుత్వ పేరుతో ఎన్నికలలో పెద్ద మతంగా ఉన్నటువంటి హిందువుల ఓట్లన్నింటినీ దండుకోవటానికి కొనసాగిస్తున్నటువంటి చర్యలు, బాలరాముడి ప్రతిష్టాపన పేరుతో దేశంలో హిందువులలో ఒక రకమైన ప్రేరణ తీసుకురావటం ద్వారా దాన్ని ఓట్లుగా మార్చుకోవటానికి జరిగినటువంటి ప్రయత్నం మొత్తం దేశవ్యాప్తంగా చర్చ జరుగుతున్న ఈ రోజులలో భారత కమ్యూనిస్టు పార్టీ ఆ కార్యక్రమాన్ని ప్రభుత్వ పరంగా మోడీ నిర్వహించటాన్ని నిర్ద్వంద్వంగా ఖండించింది. ఒక్క కమ్యూనిస్టు పార్టీనే కాదు, అనేక రాజకీయ పార్టీలు ఖండించాయి. మనందరము ఈ రోజున భారత కమ్యూనిస్టు పార్టీలో చేరిన ఇక్కడ వేదిక మీద కూర్చున్న అందరూ ఎవరు ఏ కులమో ఎవరు ఏ మతమో తెలియదు, కానీ కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, రైతుల కోసం వారు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారంలో ఎర్ర జెండా కింద భారత కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో కొనసాగాలి. కష్టజీవులు శ్రమ పడితే సరి అయిన ఫలితం దక్కేలాగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ వ్యవస్థలు రూపొందించటంలో భాగంగా వారందరూ ఇందులో భాగస్వాములు కావటాన్ని స్వాగతం చెప్తా ఉన్నాను. ఈ రోజున మన దేశంలో మత ఉన్మాదానికి వ్యతిరేకంగా గణతంత్ర ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవటానికి ఈ దేశంలో ఇండియా పేరుతో అనేక రాజ్య సభ్యులు ఉంటే ఆ సభ్యుల మధ్య ఎన్నికల అధికారి అక్కడ నిర్వహిస్తే మేయర్ ఎన్నికను ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు మెజారిటీతో ఉన్నప్పటికీ పదహారు ఓట్లు బీజేపీకి, వారికి అన్ని ఓట్లు లేవు అసలు. దాదాపు ఒక పదమూడు ఓట్లు ఇండియాకు రావటం, ఎనిమిది ఓట్లు చెల్లవు అని చండీగఢ్ మున్సిపల్ కార్పొరేషన్లో ఎనిమిది ఓట్లు చెల్లవు అని బీజేపీకి అనుకూలంగా ఉన్న ఎన్నికల అధికారి అందరి కళ్లను మభ్యపెట్టి మాయ చేసి బ్యాలెట్ పత్రాలను కూడా మాయ చేసినటువంటి, మార్చినటువంటి ఈ పరిస్థితి ఈరోజు దేశవ్యాప్తంగా చర్చ జరుగుతూ ఉంది. మనందరము ఎలక్ట్రానిక్ ఓటింగ్ సంబంధించి ఏదో తప్పు జరుగుతూ ఉంది, మాకు బ్యాలెట్ పేపర్లే కావాలి అని చర్చ కొనసాగించాము, పోరాడుతూ ఉన్నాము. బ్యాలెట్ పేపర్లని కూడా అందరి కళ్ళ ముందే ఆ రకంగా దాన్ని మార్చేటటువంటి యుక్తితో బీజేపీ అనుకూల ఎన్నికల అధికారి వ్యవహరించాడు అంటే మనందరము ఈరోజు గమనించాలా, ఎన్నికలలో గెలుపు కోసం ఎందుకైనా బరి తెగించేటటువంటి బీజేపీ ఈరోజు దేశంలో పాలన కొనసాగిస్తూ ఉంది. పార్లమెంటులో చర్చలు మొదలయ్యాయి. వారు చర్చలు చేస్తున్నటువంటి చర్చల సరళిని మనం గమనిస్తే, బడ్జెట్ని మనం గమనిస్తే, ఈ దేశంలో చదువుకోవటానికి, నిరు నిరుపేద ప్రజల ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరచటానికి, వ్యవసాయ కార్మికులకు ఉపాధి గ్యారంటీ పథకం అమలు చేయటానికి, రైతులకు ప్రత్యేక వ్యవసాయ బడ్జెట్లో ఏమైనా మెరుగైన నిధులు కేటాయించారా? వీటన్నింటినీ మనం గమనిస్తే గుండు పూజ అన్నమాట. దేనికి ఈ సమావేశాలు జరుగుతున్నది? ఎందుకు ప్రజల కోసం పనిచేస్తున్నాము అని మభ్యపెట్టడానికి కుటిలమైన కుతంత్రాలను ముందుకు తీసుకువచ్చి ప్రజలను మభ్యపెట్టడం ద్వారా మళ్ళీ రానున్న పార్లమెంటు ఎన్నికలలో గెలుస్తాము అనేటటువంటి అభిప్రాయంతో బీజేపీ ఉంది. ఈ సందర్భంగా ఆర్మూరు ప్రజలందరికీ, నిజామాబాద్ జిల్లా ప్రజలందరికీ కూడా బీజేపీ చెప్తున్నదేమిటి, చేస్తున్నదేమిటి అర్థం చేసుకోవటానికి ప్రయత్నించమని కోరుతా ఉన్నాను. అంతేకాదు, ఈ దేశంలో మత ఉన్మాదాన్ని కొనసాగకుండా, దళితుల మీద హత్యాకాండ కొనసాగకుండా, మీ అందరూ ఆశ్చర్యపోయే విషయం, ఈ పది సంవత్సరాల కాలంలో యాభై వేల మందికి పైగా దళితులు హత్య గావింపబడ్డారు, దాడులకు గురి చేసి చంపబడ్డారు. ఇది ఏ రకమైన ప్రజాస్వామ్యం? అందుకోసమే దళితులు, గిరిజనులు, ఆదివాసీలు, నిరుపేద ప్రజలు, కార్మికులు, రైతులు అందరూ కూడా పాలనకు వ్యతిరేకంగా పోరాడుతున్నటువంటి విషయం మొన్న జనవరి ఇరవై ఆరో తారీఖున గణతంత్ర దినోత్సవం రోజున అందరము సంతోషంగా జాతీయ జెండాను ఎగురవేసి స్వీట్లు పంచుకొని తిన్న ఆ రోజున ఈ దేశంలో రైతులు, కార్మికులు ట్రాక్టర్ వాహనాల ర్యాలీతో కేంద్ర పాలకుల రైతు వ్యతిరేక, కార్మిక వ్యతిరేక, కష్టజీవుల వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ప్రదర్శనలు నిర్వహించారు, సభలు నిర్వహించారు. రైతులను ఈ దేశంలో వ్యవసాయం చేయకుండా వ్యవసాయం నుంచి వెళ్ళగొట్టడానికి, తరిమి కొట్టడానికి, వ్యవసాయాన్ని ప్రైవేటీకరించే దశలో కార్పొరేట్ కంపెనీలకు దారాదత్తం చేయటానికి బీజేపీ పాలకులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కంకణం కట్టుకొని వ్యవహరిస్తా ఉన్నాడు. పంటలకు మద్దతు ధరల గ్యారంటీ చట్టం చెయ్యటానికి ఒక కమిటీని వేస్తాను, ఖచ్చితంగా ఈ చట్టం తీసుకువస్తాము అని పదమూడు నెలలకు పైగా సాగిన చారిత్రాత్మకమైన రైతాంగ ఉద్యమ సందర్భంగా హామీని ఇచ్చి ఈ దేశ రైతులందరికీ తల వంచి దండం పెడుతూ క్షమాపణలు చెప్పిన ప్రధానమంత్రి ఇన్ని రోజుల తర్వాత కూడా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. కార్మికులకు సంబంధించి అనేక సంవత్సరాలు ఈ దేశానికి స్వాతంత్రం రాకముందు వచ్చినటువంటి కార్మిక చట్టాలన్నింటినీ, ఆ తరువాత వచ్చిన కార్మిక చట్టాలన్నీ పక్కకు నెట్టి నాలుగు కోడుల రూపంలో ముందుకు తీసుకువచ్చి ఎనిమిది గంటల పని దినాన్ని పన్నెండు గంటల పని దినంగా మార్చి ఈరోజు ఫ్యాక్టరీలలో కార్మికులను పని చేయమని నిర్బంధకాండకు గురి చేస్తా ఉంటే ఈ కోడులు వద్దు, ఈ కోడులను రద్దు చేయమని కార్మిక లోకమంతా ఈ రోజున ఉవ్వెత్తున లేచి పోరాడుతూ ఉంది. ఆ రోజున ఇరవై ఆరు నుంచి రేపు ఫిబ్రవరి పదహారవ తారీఖు వరకు అనేక రైతాంగ, కార్మిక, కష్టజీవుల సమస్యల మీద అనేక డిమాండ్లతో గ్రామ గ్రామాన ఇంటింటికి కరపత్రం పంపిణీ చేస్తూ కేంద్ర పాలకుల ప్రజా, రైతు, కార్మిక వ్యతిరేక విధానాలను విస్తృతంగా ప్రచారం చేసి ఫిబ్రవరి పదహారవ తారీఖున గ్రామీణ బంద్కు, భారతదేశ గ్రామీణ బంద్కు పిలుపునివ్వటం జరిగింది. దీనికి భారత కమ్యూనిస్టు పార్టీ మద్దతు తెలియజేసింది. ఈ దేశంలో ఏ ఎవరు కష్టపడి పనిచేస్తూ ఫలితం దక్కకుండా అనేక ఇబ్బందులకు గురవుతున్నటువంటి నిరుపేద ప్రజలందరినీ ఏకం చేయటానికి స్వేచ్ఛగా రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కు, ఇరవై ఒకటవ ఆర్టికల్ ఇచ్చినటువంటి హక్కు, జీవించే హక్కును కాపాడటానికి ఈ దేశంలో భారత కమ్యూనిస్టు పార్టీ పనిచేస్తూ ఉంది. అందుకోసమే ఈ సందర్భంగా ఆర్మూరుకు సంబంధించి గతంలో ఇచ్చినటువంటి హామీలన్నింటినీ నెరవేర్చకుండా ఎట్లా దాటవేశారో నేను మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఆర్మూరు రైతాంగానికి సంబంధించి కూడా. అందుకోసమే ఈ రోజున కమ్యూనిస్టు పార్టీ నిర్వర్తిస్తున్నటువంటి గొప్ప పాత్రలో భాగస్వాములు కావటానికి వచ్చిన వారందరికీ నా వ్యక్తిగతంగా రాష్ట్ర కమ్యూనిస్టు పార్టీ తరఫున హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మీ పార్లమెంటు ఎంపీగా వచ్చినటువంటి అరవింద్ గారు ఎన్నికల సందర్భంగా లిఖితపూర్వకంగా కేంద్రంలో ప్రధానమంత్రి ఎట్లయితే రాతపూర్వకంగా రైతాంగానికి హామీలు ఇచ్చారో, ఇక్కడ కూడా ఆర్మూరులో రైతాంగానికి రాతపూర్వకంగా ఇది నా ఎఫిడవిట్ అంటూ హామీ ఇచ్చారు. పసుపు బోర్డును తీసుకొస్తాము, పసుపు పండించే రైతులందరికీ మద్దతు ధరలకు సంబంధించి కూడా మేము సాధిస్తాము అని చెప్పి ఏమీ లేదు, వారి కాలమంతా అయిపోయింది. అయినా సరే మొన్న అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చాలా హడావుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒకటికి రెండు సార్లు మన రాష్ట్రానికి వచ్చి నిర్వహించిన బహిరంగ సభలలో ఇదిగో మేము పసుపు బోర్డు తీసుకొస్తున్నాము అని చెప్పాడు. ఢిల్లీకి వెళ్ళి దానికి సంబంధించినటువంటి నిర్ణయం చేసినట్లుగా కూడా ప్రకటించాడు. ఏమైనా చర్యలు మొదలయ్యాయా అని చూస్తే ఎక్కడా ఆ దాఖలాలు లేవు. దీనికి సంబంధించి మనం ఇక్కడ పసుపు పండిస్తున్నటువంటి రైతాంగానికి ఖచ్చితంగా మద్దతు ధరలు, మొత్తం ఇతర పంటలు పండించేటటువంటి రైతాంగానికి మద్దతు ధరలు డాక్టర్ స్వామినాథన్ కమిషన్ చేసిన సిఫారసుల ప్రకారం ఎంత పంటకు పండించటానికి పెట్టుబడి పెడతాడో రైతు అందులో యాభై శాతం అదనంగా కలిపి మద్దతు ధరలు నిర్ణయించగలిగితేనే ఆ రైతుకు ఏమైనా కొద్ది మేరకు చేతిలో పైసలు మిగులుతాయి తప్ప లేకపోతే లేదు అని దాదాపు రెండు వేల ఆరు రెండు వేల ఏడవ సంవత్సరంలోనే ఈ దేశంలో డాక్టర్ స్వామినాథన్ గారు, ఆయన ఈ మధ్య కాలంలోనే చనిపోయారు. ఆయన ఈ దేశ ప్రజల ఆకలి తీర్చటానికి ఏం చేయాలో, ఎటువంటి వ్యవసాయ విధానాలు అవలంబించాలో చెప్పినటువంటి ప్రముఖ శాస్త్రవేత్త. ఆయన చెప్పిన మాట ఇన్ని సంవత్సరాలు పాలకులు చెవిలో పెట్టకపోగా నరేంద్ర మోడీ గారు మొట్టమొదట ఎన్నికలలో వారి ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టింది బీజేపీ డాక్టర్ స్వామినాథన్ కమిషన్ సిఫారసుల మేరకు మద్దతు ధరలను మేము డాక్టర్ స్వామినాథన్ కమిషన్ ఏం చెప్పిందో అట్లా నిర్ణయించి అమలు చేస్తామని రెండు సంవత్సరాలలోనే సుప్రీంకోర్టులో చేతులు ఎత్తేసి మాకు చేత కాదు, మాకే కాదు, ఏ పాలకులు వచ్చినా కూడా దీన్ని అమలు చేయటం చేత కాదు అని చేతులు ఎత్తేశారు. అట్లానే ఇక్కడ కూడా ప్రధానమంత్రి అసెంబ్లీ ఎన్నికలలో ఇక్కడ బీజేపీ అభ్యర్థులను గెలిపించుకోవటంలో భాగంగా అసలు రాష్ట్రంలో అధికారంలోకి వస్తాము అన్న ధీమాతో చాలా హడావుడిగా గిరిజన విశ్వవిద్యాలయం, అట్లాగే ఇక్కడ పసుపు బోర్డు గురించి పెద్ద విస్తృతంగా ప్రచారం చేశాడు, కానీ చర్యలు ప్రారంభించలేదు. అందుకోసమే ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నది, పసుపు బోర్డుకు సంబంధించిన ఆ అమలుకు సంబంధించి చర్యలు తీసుకోవాలి. అవి ఏకవంతంగా ఉండాలి, ఏదో నెమ్మదిగా నత్తనడకగా కాదు. ఇక్కడ పసుపు పండించే రైతులందరికీ, ఇతర పంటలు పండిస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఈ దేశ రైతాంగం చేస్తున్న ప్రధానమైన డిమాండ్ ఈ రోజున మద్దతు ధరల గ్యారంటీ చట్టాన్ని చేసి అమలు చేయాలా. ఎవరైనా మద్దతు ధరలని అమలు చేయకపోతే శిక్షకు గురి చేసేటటువంటి పరిస్థితి ఆ చట్టానికి ఉంటుంది. దాన్ని ఆలోచన చేసి అమలు చేయటానికి పూనుకోవాలా. లేకపోతే రానున్న బీజే రెండు వేల ఇరవై నాలుగు పార్లమెంటు ఎన్నికలలో బీజేపీని ఓడించటానికి ప్రజలంతా సమాయత్తం కావాలా, ఇండియా కూటమి వెనుక ఫాలో కావాలా. ఖచ్చితంగా ఈ దేశంలో లౌకిక ప్రజాస్వామికాన్ని గెలిపించుకోవటానికి, కాపాడుకోవటానికి, రాజ్యాంగాన్ని కాపాడుకోవటానికి ఆలోచన చేయాలి అని నేను ఈ సందర్భంగా ప్రజలకు మనవి చేస్తున్నాను.
జిందాబాద్ జిందాబాద్.